ఆరు నెలల్లో వంతెన నిర్మాణం పూర్తి చేస్తాం. పెండింగ్ పనులన్నీ త్వరితగతిన పూర్తి చేస్తాం. ప్రభుత్వ విప్, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్.
ప్రభుత్వం వచ్చినాక ఏటీసీని రుద్రంగిలో నలభై రెండు కోట్లతో మంజూరు చేసుకున్నాం. మేడిపల్లిలో జూనియర్ కాలేజ్ మంజూరు చేసుకున్నాం. ఈరోజు ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమం తీసుకొచ్చే క్రమంలో ఈ పడావడ్డటువంటి బ్రిడ్జి పునర్నిర్మాణం చేపట్టాలని చెప్పండి. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల నిధులు కూడా వీరికి ఇవ్వడానికి కోసం చేసినటువంటి ప్రయత్నాన్ని నిధుల రూపంలో వచ్చినాయి. ఆ తదుపరి ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలంటే ఎవరు ముందుకు రాని సందర్భంలో ఇంచుమించు మూడు సార్లు టెండర్లు వేసినా ఎవరు రాకపోతే ఇక దగ్గర నుండి కాంట్రాక్ట్తోని మీరు నష్టం వచ్చినా పర్లేదు, అక్కడికక్కడ పర్లేదు, తప్పనిసరిగా మీరు నిర్మాణం చేయాలంటే నాలుగో దానిలో టెండర్ వేయడం. ఈరోజు నరసింహారెడ్డి అనేటువంటి మిత్రుడు ఇక్కడ ఈ ప్రాంతంలో ఇతర ప్రాంతాలు కూడా గత ప్రభుత్వంలో నష్టం జరిగింది కాబట్టి ముందుకు రావాలని చెప్పి వారు రావడం, ఈరోజు బ్రిడ్జి నిర్మాణం కోసం కార్యక్రమం. అదేవిధంగా రోడ్డు వెడల్పుకు సంబంధించి కూడా ఎవరు కూడా అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సుదీర్ఘ కాలంగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటిది దాన్ని కూడా రోడ్డు వెడల్పు కోసం కూడా నలభై ఏడు కోట్లకు సంబంధించి అంచనాలన్నీ సిద్ధమయ్యాయి. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రెవెన్యూ పరంగా చేసేటువంటి కార్యక్రమాలు కూడా పూర్తయినాయి. త్వరలోనే నలభై ఏడు కోట్లకు సంబంధించి నిధులు కూడా ఈరోజు మంజూరు మంజూరు కాబట్టిన సందర్భంలో ఆ డబ్బులు కూడా అక్కడ కూడా నష్టపోతున్నటువంటి వారికి ఎవరైతే దుకాణదారులు కోల్పోతారో వారు కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా వారు కూడా మనం ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాళ్ళం, ఈ ప్రాంతంలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా ఇప్పటి వరకు వాళ్ళతో కలిసి ఆ కష్టాల్లో వారితో నిలబడి వారికి ఇబ్బంది లేకుండా చూసినటువంటి వాళ్ళం కాబట్టి ఇప్పుడు కూడా మనం చేసే అభివృద్ధిలో పది మందికి ఉపయోగపడితే పది మందికి నష్టం జరిగే సందర్భం, వంద మందికి లాభం జరిగితే పది మందికి నష్టం జరిగే సంబంధం ఉంటే వారికి కూడా మరి ఒప్పించి మెప్పించి వారికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడని చెప్పి లక్ష్యంతోటి ప్రభుత్వం ముందుకు పోతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు, ఎక్కడైతే భూసేకరణ చేస్తున్నామో వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడమని చెప్పినటువంటిది అది కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా రైల్వే లైన్కు సంబంధించినటువంటి అంశంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిన రోజు రావాల్సి ఉండే, ఆ రోజు కొన్ని చిన్న చిన్న ఘటనల వల్ల అరవై తొమ్మిది కోట్లు వచ్చేది. ఆ రోజు వారిని నిలదీద్దామని చెప్పిన మాటలు లేకపోతే ఇతరత్ర ఏదో జరిగినటువంటి సందర్భంలో అటు నిధుల కోసం మేము చేసే ప్రయత్నం కాస్త ఆగింది. అది కూడా భూ సేకరణకు సంబంధించిన ఎవరైతే రైల్వే బాధితులు ఎదురు చూస్తున్నారో ఆ డబ్బును కూడా ఎల్ఆర్ఎస్ సంబంధించి కూడా ఏదైతే ట్వంటీ ట్వంటీ స్కీమ్ సంబంధించిన ఎల్ఆర్ఎస్ స్కీము వేములవాడ పురపాలక సంఘం కార్యాలయం సంబంధించి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు లోపల గిట్ట రెగ్యులరైజ్ చేసుకునే వాళ్ళకి ఇరవై ఐదు శాతం రాయితీ కూడా ఇచ్చేటువంటి సందర్భం ఉంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా పట్టణంలో ఉన్నటువంటి వారు, పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళకు అందరూ అనేక మంది కొనుక్కున్నారు. వాళ్ళకి ఎల్ఆర్ఎస్ లేకపోవడం వల్ల నిర్మాణం చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఎల్ఆర్ఎస్ చేసుకొని మీరు నిర్మాణానికి కోసం ముందుకు పోయే నిర్మాణం కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నీకు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కోరుతూ, మరి భవిష్యత్తులో మన పన్నెండు నుంచి అసెంబ్లీ జరుగుతూ ఉంది. మధ్య హాలిడేస్ ఉన్నప్పుడు పది రోజుల మధ్యలో హాలిడేస్ ఉన్నప్పుడు మనం కలుసుకొని అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమానికి సిరిసిల్ల జిల్లా కేంద్రం ఉన్నటువంటి కానీ ఇతరులు చేసుకోవడానికి కోసం ప్రయత్నం చేద్దామని మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, మరోసారి ఈరోజు ఏదైతే అర్ధాంతరంగా ఆగిపోయి పది సంవత్సరాలుగా.